విద్యార్థి దశ నుంచే బానిసలుగా మార్చి గంజాయికో, బార్లకో, బీర్లకో, డ్రగ్స్కో తెలంగాణ యువతను అలవాటు చేసి బానిసలుగా చేసి ప్రభుత్వం చేస్తున్న దోపిడీని ప్రశ్నించకుండా ఉండడానికి పరోక్షంగా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలే కుట్ర చేస్తున్నారని ఆరోపణ చెయ్యక తప్పదు. ఇవాళ అందుకే రజత్ కుమార్ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారిని నేను డిమాండ్ చేస్తున్న వేదిక మీద నుంచి తక్షణమే మీరు విచారణకు ఆదేశించండి. ఈ పార్టీలు ఏదైతే ఉందో సెన్సేషన్ రైజ్ పార్టీలో అనుమతిస్తున్న విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ పరిస్థితులు, లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు లిక్కర్ తీసుకుంటున్నారా లేదా, లిక్కర్ అమ్మే ప్లేస్లకు వీళ్ళను అనుమతే ఇవ్వకూడదు. ఎక్కడైతే లిక్కర్ అమ్ముతారో అక్కడికి అండర్ ట్వంటీ వన్ ఇయర్స్ ఉన్న వాళ్ళని అనుమతే ఇవ్వకూడదు, బార్లకు కానీ పబ్లకు కానీ ఏడికి కానీ. మరి పదిహేను సంవత్సరాల విద్యార్థులను లిక్కర్ అమ్మే ఈ ఈవెంట్లకు అనుమతిస్తుందంటే చట్ట ఉల్లంఘన కాదా? రెండవది, ఐదు లక్షల రూపాయలకు ఒక టికెట్ అమ్మిన ఎన్ని అమ్మిండ్రు, వీటి మీద జిఎస్టి కట్టిండ్రా? ఎందుకు జిఎస్టి అధికారులు వీటి మీద దాడి చేస్తలేరు? ఇవాళ అక్కడ అమ్మిన టికెట్లు ఎవరు, ఎన్ని వేల మంది వచ్చిండ్రు, ఎన్ని టికెట్లు అమ్ముడు పోయినాయి, ఎన్ని ఐదు లక్షల టికెట్లు కూపన్లు బాక్సులు చేసి అమ్మిండ్రు, వాళ్ళకి ఏర్పాటు చేస్తున్న వసతులు ఏంటివి, అక్కడ వాళ్ళు అమర్చుతున్న విలాసవంతమైన జీవితం ఏంటిది, ఏమేమి ఏర్పాట్లు చేస్తుండ్రో టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఎందుకు వీటిని పర్యవేక్షిస్తలేరు? ఇక్కడ లోపల ఏం జరుగుతుందో, ఈ లోపల జరిగే చిదంబర రహస్యాన్ని ఎందుకు నిఘా అధికారులు పరిశీలిస్తలేరు? సైబరాబాద్లో ఉండే స్పెషల్ ఇన్వెస్టిగేటింగ్ టీమ్ సిట్ కానీ, హైదరాబాద్లో ఉండే టాస్క్ ఫోర్స్ కానీ కళ్ళు మూసుకొని నిద్రపోతుందా? ఇంత బహిరంగంగా సాయంత్రం నాలుగు గంటల నుంచి అర్ధరాత్రి వరకు ఒక ఈవెంట్ ముసుగులో గచ్చిబౌలి స్టేడియాన్ని మొత్తం మీరు అప్పచెప్పి దాని చుట్టూతో పోలీసులను కాపలా కాల్చి లోపల ఇంత దుర్మార్గమైన విశృంఖలమైన చర్యలకు పాల్పడుతుంటే ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు మూసుకొని ఉంది? రాజ్ పాకాల యొక్క ఈవెంట్స్ నవ్వులో ఈ డేటింగ్ వ్యాపారం ఏంది? దీని వెనకాల ఉన్న రహస్యం ఏంది? రాజ్ పాకాలను ఎందుకు విచారించారు మీరు? రాజ్ పాకాల కేటీఆర్ బావమర్ది కాడా? కేటీఆర్ బావమర్ది అయితే అమ్మాయిలకు అబ్బాయిలకు డేటింగ్లు కూడా ఏర్పాటు చేయొచ్చా? అసలు ఈ ఆన్లైన్ వ్యాపారం ఏంది? ఆన్లైన్ చీటింగ్ వ్యాపారాలు చాలా చూస్తున్నాం మనం. ఇవాళ ఆన్లైన్లో డైరెక్ట్గా కేటీఆర్ సొంత బావమర్ది ఈవెంట్స్ now అనే సంస్థను పెట్టి మీకు పూర్తి వివరాలు ఇచ్చిన మీరు చదవండి. మూడు వేలు కడితే ఎంతమంది అమ్మాయిలను ఏర్పాటు చేస్తాడో మాట్లాడుకోవడానికి స్ట్రిక్ట్ గా పెట్టండి. సింగిల్సే రావాలంటే అమ్మాయిలు మాత్రమే సింగిల్గా రావాలంటే, అబ్బాయిలు వచ్చినా సింగిల్గా రావాలంటే, మళ్ళీ రెండో మనిషి కూడా తోడు ఉండొద్దంట ఈ మాట్లాడుకునేటప్పుడు.
ఒకవేళ మంచి కార్యక్రమం అయితే ఇద్దరు కలిసి వస్తే తప్పేముంది? అంటే మీ ఉద్దేశము, మీ ప్రకటనలల్లా మీరు వసూళ్లు చేస్తున్నది కేవలం డబ్బు సంపాదన కోసం. ముఖ్యమంత్రి కుటుంబము వాళ్ళ బంధువులే ఇంత నీచానికి దిగజారితే ఇక నిజమైన నేరస్తులని ప్రభుత్వం ఎట్లా పట్టుకుంటుందని నేను అడుగుతున్నా. కాబట్టి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నుంచి శాంతి భద్రతల నుంచి అనుమతుల వరకు ఎన్నికల ప్రధాన అధికారి పర్యవేక్షణలోకి వెళ్ళిపోయినాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ ఎన్నికల ప్రధాన అధికారి రజత్ కుమార్ గారిని నేను డిమాండ్ చేస్తున్నా, తక్షణమే మీరు పోలీసు మొత్తం వ్యవస్థను అక్కడికి పంపించండి. తక్షణమే నిఘా వర్గాలను అందరిని అక్కడికి పంపించండి. ఎన్నికల పర్యవేక్షణ అధికారులను మీరు అక్కడికి పంపించండి. లోపల జరుగుతున్న చిదంబర రహస్యాన్ని ఛేదించండి. మీడియా మిత్రులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, అది సక్రమమైన వ్యాపారమే అయితే మిమ్మల్ని ఎందుకు కెమెరాలతో లోపలికి అలౌ చేయరు? మీరు లోపలికి వెళ్ళండి. బహిరంగ కార్యక్రమం ఏది పెట్టుకున్నా, పబ్లిక్ ఫంక్షన్ ఏది పెట్టుకున్నా మీడియాకు అనుమతి ఇవ్వాల్సిందే కదా. ఇవాళ మీరు గచ్చిబౌలి స్టేడియంలోకి లోపలికి వెళ్ళి చూడండి ఏం జరుగుతుందో. ఈ రాష్ట్రాన్ని చంద్రశేఖరరావు గారు ఏ దిశగా పరిపాలిస్తున్నాడో తెలుసుకోవాల్సిందిగా తెలంగాణ సమాజాన్ని డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా ఇవాళ పోలీసులు తీసుకోవాల్సిన చర్యలు తీసుకోకపోతే ఇటు మా ఎన్ఎస్యుఐ విద్యార్థులు కానీ, మా యూత్ కాంగ్రెస్ విద్యార్థులు కానీ, మా యూత్ కాంగ్రెస్ నాయకులు కానీ ఖచ్చితంగా వాళ్ళ నిరసన ఎదుర్కోవాల్సి వస్తుంది రాష్ట్ర ప్రభుత్వము. నేను ఈ ప్రెస్ మీట్ అయిన తర్వాత అధికారులతో కూడా మాట్లాడతా. అధికారులు సరైన చర్యలు తీసుకోకపోతే నేనే ప్రత్యక్షంగా అక్కడికి వెళ్తా. ఇంత దుర్మార్గమైన చర్యలకు రాష్ట్ర ప్రభుత్వ రక్షణలతో జరుగుతున్నప్పుడు ప్రజలకు వివరించాల్సిన బాధ్యత ప్రతిపక్ష నాయకుడిగా మా మీద ఉన్నది. సాయంత్రం జరగబోయే ఈ మొత్తం తతంగం ప్రజలకందరికీ తెలియాలి. పోయిన సంవత్సరం కోర్టు ఏదైతే మొత్తం వీడియోలు తీసి కోర్టుకు సబ్మిట్ చేయమన్నదో ఈసారి కూడా నేను పోలీసులను డిమాండ్ చేస్తున్నా, లోపల జరుగుతున్న ఈవెంట్తో సహా మీరు ఐదు లక్షల రూపాయలకు అమ్మిన టికెట్ల బాక్సులల్లా ఎవరెవరు ఉన్నారు, ఏమేం చేస్తున్నారు కూడా మొత్తం వీడియోలు తీయాలి. దీని వెనకాల ఉన్న చిదంబర రహస్యాన్ని ఛేదించాలి. లేకపోతే మా ఎన్ఎస్ఏ, మా యూత్ కాంగ్రెస్ కార్యకర్తలతోని మేమే ప్రత్యక్ష కార్యాచరణకు పాల్పడాల్సి వస్తుంది. ప్రభుత్వం మమ్మల్ని ఆ పరిస్థితికి వెళ్ళనీయకుండా ఆలోచన చేసి తక్షణమే ఎన్నికల అధికారి సరైన విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా congress party డిమాండ్ చేస్తుంది.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.